బ్రదర్ జై శ్రీరామ్.
హలో,
జై శ్రీరామ్ అండి. Hello brother.
ఎవరండి?
నా పేరు సుబ్బరాయ శర్మ ఫ్రమ్ తెనాలి.
చెప్పండి.
అది సరుకులు ఇప్పిస్తారంట కదా!
అవునండి.
రిలయన్స్ మార్ట్‌లో ఎక్కడో పని చేస్తారంటగా మీరు, నిజమేనా?
అవునండి.
ఎట్లా ఇప్పిస్తారు? ఎంతకిప్పిస్తారు?
అది ఏం లేదులేండి, ఆయన ఏదో దానికోసం చెప్తాం, ఇవాళ డెలివరీ ఇచ్చేదానికి ఆయన కంగారు పడిపోతున్నారండి.
ఇవాళ డెలివరీ ఇచ్చేయటానికా? మరి ఇవ్వచ్చు కదా! తప్పు కదా! అట్లా సరుకులు ఇప్పిస్తానని మోసం చేయటం.
మోసం లేదండి అది.
ఆ!
ఇవాళ చేపిస్తారండి డెలివరీ.
వాళ్ళు డెలివరీ చేపిస్తారా? లేకపోతే అమౌంట్ ఏస్తారా?
అమౌంట్ వేస్తారంటే ఉదయం చెప్పారండి, అమౌంట్ వేస్తానండి.
ఉదయం చెప్పారా?
మ్యాక్సిమం.
ఆహా! యాక్చువల్ మీరు పని చేస్తారా రిలయన్స్‌లో?
ఏమండి?
రిలయన్స్‌లోనే పని చేస్తారా?
రిలయన్స్లో పని చేయనండి
ఆ! ఎక్కడ పని చేస్తారు?
నేను. మామూలుగా ఆయనకి నేను ఇప్పిస్తానని చెప్పానండి.
ఆ! మరి ఆయన 9:30 దాకా వెయిట్ చేసినప్పుడు మీరు 7:15 కల్లా రమ్మాలి రావాలి అని చెప్పి ఆయన చెప్పినప్పుడు మీతో మీరు చెప్పారా?
సరే. అవునండి.
ఆయన చెప్పారా? మీరే చెప్పారా?
7:15 వరకు రండి, నేను ఉంటానన్నానండి.
ఆ! మరి ఆయన వాళ్ళు 9:30 దాకా ఉన్నారు కదా! వాళ్ళు పాస్టర్‌లేగా?
ఆహా.
పాస్టర్‌లేగా వాళ్ళు?
అవునండి, అవునవును.
మరి అట్లా తప్పు కదా! మోసం చేయకూడదు కదా! నీకు నమ్మి డబ్బులేసినప్పుడు అట్లా మోసం చేయకూడదు కదమ్మా! చెప్పు.
అవునండి, అవును.
ఎక్కడ మీరుండేది రాజమండ్రా?
ఏమండి?
ఎక్కడుంటారు మీరు?
నేను ఉండేది వరంగల్లో ఉంటానండి.
మీరు వరంగల్‌లో ఉంటారు.
ఏం లేదండి, మామూలు బాగా ఫోన్ వచ్చిందని వాగానండి.
ఏవండీ?
వస్తారండి.
హలో!
ఒకసారి లైన్లో ఉండండి. ఏమండి? తెలియదండి, మరి ఇవాళ బయలుదేరుతున్నారు. చెప్తానండి ఇవాళ మొత్తం. సరే. హలో.
ఆ! మీరు వరంగల్‌లో ఉంటారా?
అవునండి, అవును.
ఆ పాస్టర్ పేరేంటి? మీరు డబ్బులేపించుకున్న పాస్టరు?
పాస్టర్ గారి పేరు శాంసన్ గారండి.
శాంసన్ గారు.
అవునండి.
మీరు ఇమ్మీడియేట్‌గా ఆయన డబ్బులు ఆయనకు కొట్టండి. ఇది చాలా తప్పు. నమ్మకంతో మీకు డబ్బులేసినప్పుడు మీరు సరుకులు ఇప్పిస్తాను ఇప్పుడు చారిటబుల్ ట్రస్ట్‌లు నడుపుకున్న వాళ్ళేంటంటే తక్కువగా వస్తున్నాయంటే ఎవరైనా ఆశపడతారు పేదవాళ్ళకి సహాయం చేయటం కోసం.
అవునండి, అవును. అవునండి.
మరి మీరు ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ బ్రదర్ చెప్పండి? ఇప్పుడు మీ నంబరు చాలా మందికి షేర్ అయింది.
అవునండి.
నేను మళ్ళీ చేస్తా. మీరు డబ్బులేసి ఈ నంబర్‌కి నాకు స్క్రీన్‌షాట్ పెట్టాలి.
ఓకే.
ఏస్తారా?
వేస్తానండి, వేస్తాను.
వేయండి. వేయండి. తప్పండి ఇది. ఇలా అవసరమైతే డబ్బులు అడగండి ఓపెన్‌గా ఇస్తారు. అంతేగాని ఇట్లా కరెక్ట్ కాదు సార్.
ఓకే అండి. సరే అండి.
అది. ఏం పేరు మీ పేరు?
నా పేరు మధు అండి.
మధు గారు. ఒరిజినల్ నేమేనా?
ఒరిజినల్ అండి.
ఇప్పుడది సోషల్ మీడియాలో షేర్ అవుతుంది. మీ కుటుంబ సభ్యులు, మీ వాళ్ళు లేకపోతే మీ వైఫ్ చూస్తే ఎంత బాధపడతారు?
అవునండి.
అవునా కాదా?
అవునండి, అవునండి.
చూసారా? ఎవరన్నా ఫోన్‌లు చేసారా మీకు?
చేశారు.
ఆ! ఇమ్మీడియేట్‌గా డబ్బులు పంపించండి వాళ్ళకి. ఏసేసేయండి డబ్బులు. కరెక్ట్ కాదు ఇలా.
ఓకే అండి.
సరేనండి. నాకిది ఇంకొకసారి రిపీట్ అవ్వకూడదు సార్.
సరే అండి.
సరే. డబ్బులేసి నాకు స్క్రీన్‌షాట్ పెట్టండి. ఎంతసేపట్లో పెడతారు డబ్బులు మీరేసి?
హాఫ్ అన్ అవర్లో పెడతానండి.
హాఫ్ అన్ అవర్‌లో ఏసి స్క్రీన్‌షాట్ పెట్టండి.
ఓకే అండి.
ఆ!
పెట్టండి మీరు ఆ పాస్టర్ గారికి వేసిన డబ్బులు.
పెట్టానండి. పెట్టి మాస్టర్ గారు కాల్ చేస్తే నేను తీయనంటున్నారండి.
తీయనంటున్నారా?
పోస్ట్ నేను తీయనంటున్నారు.
పోస్ట్ తీయనంటున్నారా? అంటే ఆ పాస్టర్ గారి నెంబర్ కూడా ఒకసారి పెట్టండి నాకు. మీరు 3 ఎంత వేశారు? 3600?
అవునండి. అంటే ఇంకా ఫ్యూల్ చార్జెస్ అయ్యి ఉన్నాయి కదండి, అవి కూడా నేను చేసి చేస్తానండి. ఇంకో 500 అని చెప్పానండి.
ఆ!
అర్ధగంట డబ్బులు కొడితే ఏముందిరా నాకు పోస్ట్ తీయను అంటారు.
ఆ! అంటే మరి అట్లా వెయిట్ చేస్తే పాపం అంత దూరం నుంచి ట్రావెల్ చేసి, చేసి, చేసి వెయిట్ చేస్తే ఆ పెయిన్ ఉంటది కదండీ!
అదేలేండి, అదే.
ఉంటదా లేదా పెయిను?
ఉంటుందండి, ఉంటుంది.
మరిప్పుడు అంత దూరం వాళ్ళ పనులు ఆపుకొని వెయిట్ చేసి, వెయిట్ చేసి కారులో ఎళ్లి అక్కడ ఆ మార్ట్ దగ్గర మీరు చెప్పిన లొకేషన్‌కి వెయిట్ చేసి తప్పు కదండీ! మీరు చేసిందే తప్పు. ఆ! నేను మాట్లాడతాలెండి. ఆ పాస్టర్ గారి నంబర్ కూడా నాకొకసారి మెసేజ్ పెట్టండి. నేను మాట్లాడి ఆ పోస్ట్ ఏదన్నా ఉంటే తీపిస్తా. హ్మ్.
డెలివరీ కూడా ఇప్పిస్తానండి ఆయనకి మళ్ళీ.
మీరు పెట్టండి. నాకు నంబర్ పెట్టండి. ఆ పాస్టర్ గారి నంబర్ పెట్టండి.
ఓకే.
మీ పేరేమన్నారు?
నా పేరు మధుబాబు అండి.
మధుబాబు గారు. సరే, సరే. ఓకే. పెట్టండి నాకు ఆ పాస్టర్ గారి నంబర్ పెట్టండి.
సరే.
ఇప్పుడే మాట్లాడతాను. అయ్యగారు వందనాలండి.
అయ్యా వందనాలండి.
నేను Bhanu Mekala sir, journalist.
అండి బాగున్నారా? ప్రైజ్ లాడండి.
Praise lord sir, బాగున్నారా?
అండి బాగున్నాం.
ఆ
మిమ్మల్ని వీడియోల ద్వారా అంటే
మోసగాడికి నేను ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత ఇప్పుడు మీకు మిమ్మల్ని చీటింగ్ చేసిన డబ్బులు వేసాడు 3600.
ఎవరికేశారు?
ఇప్పుడు మిమ్మల్ని ఒక వ్యక్తి మోసం చేశాడు కదా, ఏది సరుకులు ఇప్పిస్తాను ట్రస్ట్కి అది ఇది అని చెప్పి
అవునవును అవును అవునండి.
3700 మీరు వేశారు కదా.
అవునండి
ఇప్పుడు వాడి నెంబరు మీరు పెట్టిన తర్వాత సోషల్ మీడియాలో అది చూసి వాడితో మాట్లాడి నేను చెప్పాల్సింది నేను చెప్పాను.
అండి.
ఇమీడియట్గా మీకు డబ్బులు కొట్టేశాడు 3600.
కొట్టారండి.
కొట్టేశాడు 3600. చూసుకోండి ఒకసారి, నేను లైన్లో ఉంటా.
ఒక్క నిమిషం, ఇది కట్ చేస్తేనే వస్తుంది. ఒక్క నిమిషం ఆగండి.
సార్
అవునండి, వచ్చినాయండి 3600.
3600 వచ్చింది కదా. నేను అన్నాను మరి ఆ కారులో వాళ్ళు అంత దూరం నుంచి వచ్చారు, పెట్రోల్కి కూడా వెయ్యండి అంటే వేస్తాను సార్ అన్నాడు.
అండి.
నువ్వు వేయకపోతే ఒప్పుకోమండి, ఇది తప్పు. ఏదైనా ఉండి పోనీ సార్ ఇట్లా కావాలి సార్ అని వాడుకున్నాను అంటే అది వేరు. వాళ్ళని అంత దూరం రప్పించి నీ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని డబ్బులు తీసుకొని ఈరోజు ఆయన ఏదో పోస్ట్ పెట్టాడనేసరికి నీకు భయం కలిగి నువ్వు ఇది చేస్తున్నావా, ఇది కరెక్ట్ కాదు బ్రదర్, ఇమీడియట్గా నువ్వు కొట్టాలి, 2 నిమిషాల్లో కొట్టి స్క్రీన్ షాట్ పెట్టాలంటే వెంటనే కొట్టేశాడు.
అయితే నాకు 10 నిమిషాల ముందు ఫోన్ చేశాడండి.
చేసి పోస్ట్ తీయమన్నాడంటగా.
పోస్ట్ తీయమని తను ఏమంటున్నాడు, తీయమంటే ఓకే, అట్లా తీయమని అంటే రిక్వెస్ట్ చేయట్లేదు, నేను సూసైడ్ చేసుకొని నీ మీద కంప్లైంట్ ఇస్తా, ఆర్మీ వేస్తాను, ఆర్మీ వేస్తాను.
అట్లా ఎందుకు అవుతుంది? అదేం ఇట్లాంటి మోసగాళ్ళందరూ ఇలాగే బెదిరిస్తారులేండి.
నేను ఏం చేశాను ఫస్ట్, మీరు అంటే నన్ను ఏం చేయమంటావు అంటాడు.
హ్మ్. హ్మ్.
నన్నేం చేయమంటావు కాదండి, మీరు నాకు ఫోన్ చేసి సరుకులు ఇస్తానని ఏడుంబావుకు రమ్మని, ఏడుంబావుకు వచ్చిన తర్వాత నన్ను ఒక ఆయన కర్ణాటకలో చూపిస్తుంది,
హ్మ్. ఆ! ఆ! ఆ!
నన్ను గేదెల దొడ్లో అక్కడ 2 గంటలు ఇదిగో పోతున్నాను అక్కడ తిప్పారు. లాస్ట్ వచ్చాను స్వామి, ఈ అవమానం ఈ భారం ఎవరు, ఈ బాధ్యత అంతా ఎవరు తీసుకుంటారంటే నన్నేం చేయమంటావు, ఏం చేయమంటావు, నేనెందుకు చేస్తాను, నువ్వే నన్ను ఇబ్బంది పెట్టావు, నా చేతనైంది నేను చేశాను అంటే నీ మీద నేను సూసైడ్ చేసుకుని నీ మీద వస్తాను.
ఆ! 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 ఆ!
ఎక్కువ మాట్లాడతాం కూడా
వాడు చేసిందే మోసం. వాడు చేసింది మోసం. మరి మోసం చేసింది బయట పెట్టాలి కదా! బయట పెట్టాం కదా మీరు. బయట పెడితే మళ్ళీ ఇదో బెదిరింపా?
అవునండి. ఇంతకు ముందు ఇంకొక అతను చేశాడండి, ఆయన పెట్టలేదు.
ఆ! ఆ!
ఇంతకుముందు ఎంత చేశాడు, ఒక ఆయన చారిటీ పేరుకి 50,000 కట్టించాడండి నాతో.
ఆ!
ఆ 50,000 ఇంతవరకు ఇవ్వలేదండి.
ఎవడాడు?
చారిటీ CSR నిధులని అది వాళ్ళు ఏమంటారు, మనం చారిటీ రిజిస్ట్రేషన్ చేస్తారు కదండి,
అవును సార్. అవును.
ఒక హెల్ప్ చేయించగలరా, వాళ్ళతో మాట్లాడగలరా సార్ మీరు?
నేను మాట్లాడతానయ్యా. నాకు ఆ నంబరు మీరు ఫోన్‌పే చేసింది డీటెయిల్స్ ఇవి పెట్టండి మాట్లాడతాను. మీరు ఎవరిని పడితే వాళ్ళని అట్లా నమ్మొద్దు సార్.
అది అంటే వాళ్ళే మనకి రిజిస్ట్రేషన్ చేశారు.
ఆ! వీళ్ళనైనా గాని ఇప్పుడు వాడు చూడు సరుకులు ఇప్పిస్తాను అనగాల్నే మీరు నమ్మి మోసపోయి డబ్బులేశారు. ఆ!
డబ్బులు అట్ట వేయలేదండి.
ఆ!
ఇతను ఎంతో మంది చేశారు కానీ అట్ట నమ్మలేదు.
ఆ!
ఇప్పుడు చారిటీకి మేము ఇస్తాము, మీరు రండి, జిఎస్టీ మీరు కట్టుకోవటం, మీరు వచ్చిన తర్వాత బై హ్యాండ్ ఇచ్చి తీసుకోమన్నారు.
ఆ! ఓకే.
సో బై హ్యాండ్ ఇస్తానన్నారు. అది మన చారిటీ పేరు చెప్పారు కండి, ఆశ్రమం వృద్ధాశ్రమం పేరు.
అవును.
ఎంతో మంది ఇచ్చారు నాకు, కొన్ని వేల మంది ఇచ్చి ఉంటారు ఇది 10 సంవత్సరాల్లో.
ఆ! సో, అట్లా నమ్మారు మీరు కూడా.
అయ్యా సో అందులో బై హ్యాండ్ తీసుకుంటా అన్నారు కదా, మనల్ని రమ్మన్నారు కాబట్టి ఇందులో ఫ్రాడ్ ఏముంటుందని మనోళ్ళు అంటే వెళ్ళాము.
హ్మ్. అవును.
మార్గం మధ్యలోకి వెళ్ళిన తర్వాత అయ్యా ఏడుంబావుకి రీచ్ అవ్వాలి, రోడ్లు బాగాలేదు కదా, ఒక 50% మీరు కడితే నేను బిల్ చేయించి పెడతా అన్నాడు.
ఆ! హ్మ్.
అయితే నాతో పాటు మా కానిస్టేబుల్ ఉన్నాడండి, మా చర్చ్ మెంబరు.
ఆ!
నేనున్నా కదా అయ్యగారు, సరే లేట్ అవుద్ది ఏడుంబావుకి అయితే వెళ్ళలేము, రోడ్లు బాగాలేదు వేసేయమన్నాడు.
ఆ!
మావాడు కూడా ఉన్నాడు కదా పోలీసుడు, లోకల్ ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఇతను ఉంటాడని హెల్ప్ ఉంటాడని చెప్పి వేసా.
ఆ! ఆ!
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అతను ఫోన్ స్విచ్ ఆఫ్ ఏం పెట్టలేదు, తను మాట్లాడాడు మాతో.
ఆ!
లొకేషన్ ఇచ్చి ఆ లొకేషన్ పోతే మీరు పోయింది రాంగ్ అంటాడు.
ఆ!
అది ఎన్నిసార్లు తిరిగినా అట్టే తిప్పుతుంది. ఇది 5 నిమిషాలు, 5 మినిట్స్ మాస్టర్ గారు, 5 మినిట్స్ అంటాడు.
ఆ!
2 గంటలు తిప్పాడు, 2 గంటల తర్వాత స్విచ్ ఆఫ్ చేశాడు.
అది.
అట్లా చేశాడండి. లేకపోతే అంత సామాన్యంగా నమ్మేది కాదు, కానీ పొరపాటు జరిగింది.
పొరపాటు జరిగింది. వేసాడు కదా! డబ్బులొచ్చాయి కదా!
వచ్చింది సార్, వచ్చినాయండి.
నేను చెప్పాల్సింది నేను చెప్పాను. వెంటనే డబ్బులు కొట్టాడు మీకు.
Thank you, thank you so much అండి.
Thank you sir. Thank you అండి. టచ్‌లో ఉందాం మనం.
నేను ఆఫ్టర్నూన్ ఒక్కసారి మీకు కాల్ చేస్తాను sir.
సరే సార్. చేయండి అయ్యా, చేయండి. Thank you sir.
Okay, thank you అండి.
Thank you sir. ఆ!
హలో,
ఆ! మధుబాబు గారు,
చెప్పండి.
ఆ పోస్ట్ తీసేస్తున్నారులే ఆయన. నేను మాట్లాడాను.
ఓకే, thank you.
ఓకేనా? మీరు బెదిరిస్తున్నారంటగా, మీరు పోస్ట్ తీస్తారు, నేను చచ్చిపోతాను, సూసైడ్ చేసుకుంటాను మీ పేరు రాసని.
నాకు ఇంటికాడ నుంచి ఫోన్ వస్తుందండి, ఏంటి
మరి ఫోన్‌లో వస్తాయండి. మీరు చేసిందే చెడ్డ పని కదా! మీరు చేసిందే మోసం పని. మరి పోస్ట్ పెట్టినప్పుడు మరి ఇట్లా బెదిరించడం మరి అది ఎంతవరకు కరెక్టు? తప్పు కదా!
నేను చేసినా తీయనా అమౌంట్ చేసేసినా కూడా తీయనా సార్ నేను రిటర్న్ ఇస్తానండి.
మీరు బెదిరించారంట. రిక్వెస్ట్‌గా సార్ తప్పైపోయింది అని మాట్లాడితే ఎవరైనా తీస్తారు.
రిక్వెస్ట్గా చేస్తే ఆయన తిడుతున్నారండి.
మీరు మరి ఇప్పుడు ఏవండీ అది తప్పు కదా! 2 గంటలు తిప్పి
నేను బెదిరించలేదండి, మీరు తీయకపోతే నాకు ఫోన్లు వస్తున్నాయని వచ్చి ఫోన్లు వచ్చి అందరికీ సమాధానం చెప్పలేకపోతున్నాను.
ఆ!
అంటే ఆ పిల్లల గురించి ఏమో అన్నారు.
ఆ! తీయించానులెండి. ఇప్పుడు తీశారు. ఇంకోసారి ఇట్లా ఎవరిని ఏ పాస్టర్‌ని కాదులెండి. ఏ మనిషిని మోసం చేయకూడదు. అది గుర్తుపెట్టుకోండి. వీలుంటే సహాయం చేయండి తప్ప ఈ టైప్ ఆఫ్ మోసాలు కరెక్ట్ కాదండి.
మోసం చేయలేదండి.
అది. అర్థమైందా? పోస్ట్ తీయించానులెండి. తీసేసాడాయన.
ఓకే
ఓకేనండి. ఇంకెవరికి చేయొద్దు దయచేసి.
ఓకే అండి.
ఆ!